విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో తాగునీరు, విద్యుత్ సరఫరాలో లోపాలను అధిగమించేందుకు ఎమ్మెల్యే సుజనా చౌదరి కృషి చేస్తున్నారని 49వ డివిజన్ కార్పొరేటర్ విజయకుమార్ తెలిపారు. సుజనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పూర్ణ గ్లోబల్ స్ట్రాటజీస్, స్మిత్ కన్సల్టెన్సీలు ఈ విషయంపై సమగ్ర సర్వే నిర్వహించాలన్నారు. కన్సల్టెన్సీల సర్వే ప్రకారం 24 గంటల మంచినీరు, విద్యుత్ సరఫరా కోసం పైలట్ ప్రాజెక్టుగా 49వ డివిజన్ ఎంపిక చేశామని వెల్లడించారు. నీటి వృధాను అరికట్టి ప్రతి ఇంటికి మంచినీరు అందించేందుకు ఈ ప్రాజెక్టులో సరికొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని అమలు చేస్తామన్నారు.
పశ్చిమ నియోజకవర్గంలో వాటర్ ప్రాబ్లం కానివ్వండి, కరెంటు ప్రాబ్లం లేకుండా సోలార్ జనరేటిక్ దగ్గర నుంచి మనం కరెంటు ఏ రకంగా ఇప్పించగలం ప్రజలకు అనే దాని మీద స్టడీ చేయడానికి మా ఎమ్మెల్యే గారు వీళ్ళు పిలిపించడం జరిగింది. ప్రతి ఇంటికి కూడా మంచి నీళ్లు అందించేటువంటి ధ్యేయంగా మా ఎమ్మెల్యే గారు ముందుకు తీసుకెళ్ళటానికి ఈ యొక్క ప్రైవేట్కి సంబంధించినటువంటి వ్యక్తుల్ని పిలిపించి అబ్జర్వేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు వచ్చింది సుజనా ఫౌండేషన్ తరపు నుంచి వచ్చారు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి వీళ్ళ తరపు నుంచి రిపోర్టు ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళటం, అక్కడి నుంచి అప్రూవల్ చేసి అప్రూవల్ తీసుకొచ్చి దీన్ని వెంటనే పనులు ప్రారంభించే ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఫస్ట్ వాటర్ ప్రాబ్లం అనేది క్లియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ప్రతి కొండ ప్రాంతంలో కూడా ఎక్కడ కరెంటు ప్రాబ్లం లేకుండా సోలార్ దగ్గర సోలార్ని తీసుకొని సోలార్ ద్వారా కరెంటు నిత్యం అందించేటువంటి ఏర్పాట్లో కూడా మా ఎమ్మెల్యే గారు దాని గురించి స్టడీ చేయమని చెప్పని అన్నారు. ఆ స్టడీ కూడా జరుగుతుంది.